హాయ్ ఫ్రెండ్స్, మేము కారులో ఉలవపాడు మీద నుంచి వస్తుంటే వరుసగా మామిడికాయలు పెట్టి అమ్ముతూ ఉన్నారు. చాలా ఫ్రెష్గా ఉన్నాయి, బాగా లావుగాను దోరకాయలు లాగా ఉన్నాయి. చూస్తానికి బాగా తీయగా ఉండేట్టు కనిపించినాయి. ఇంక చూడంగానే ఆగలేకపోయాం. అందులో మా బుడ్డోడు వచ్చేపాటికి ఈ మామిడికాయలు అంటే ఇష్టం, ఆగమని చెప్పి గొడవ గొడవ చేశాడు. సరే అని చెప్పి కారు పక్క పెట్టుకొని ఆపుకున్నాము. అసలు ఎంత బాగా ఒక కిలోమీటర్ దాకా వరుసగా కాయలు అమ్ముతూనే ఉన్నారు. సరే చూస్తే మటుకు చాలా టెంప్ట్ అయిపోయాము. అక్కడ చిత్తూరు మామిడికాయలు కానీ, అలాగే మన బంగినపల్లి కానీ, చిత్తూరు కానీ, ఇట్లా అన్ని కాయలు కూడా రసాలు కానీ ఇట్లా అమ్ముతున్నారు. ఏ కాయ చూసినా కానీ చాలా బాగున్నాయి. అంటే ఇవి ఆర్గానిక్గా పండించినట్లు ఉన్నాయి, లేకపోతే చెట్టు నుంచి డైరెక్ట్ కోయడం తెలియదు కానీ చూస్తానికి మటుకు టెంప్టేషన్గా ఉన్నాయి. సరే అని చెప్పి దిగాము. దిగిన తర్వాత అసలు చూస్తే అన్ని కాయలు తీసుకుని వెళ్ళాలనిపించే అంత ఇదిగా ఉన్నాయి. సరే మేమైతే ఒక ఒకటో రెండో కాయలు తీసుకుని తిని చూద్దామని చెప్పి టేస్ట్ బాగున్నాయని చెప్తుంటే ఇంకొకళ్ళు చూసి ఒకళ్ళు అట్లా ఒక రెండు మూడు కాయలు అక్కడే తినేసాం మేము. చాలా బాగున్నాయి టేస్ట్ మటుకు. అయితే అవి మనకి మన ఊర్లో అమ్మే దగ్గర అయితే ఇంత టేస్ట్ ఉండవు కూడా, చాలా చాలా టేస్ట్ ఉన్నాయండి. అవి ఒకసారి కనుక మనం తింటే రెండోసారి మళ్ళీ మనం వెళ్ళి ఆ కాయలు తీసుకొచ్చుకొని తిందామన్నంత ఇదిగా ఉన్నాయి, బాగా టెంప్టేషన్గా. సరే కాయ ఒకటి తింటుంటే ఒకళ్ళు చూసి ఒకళ్ళు, ఒకళ్ళు చూసి ఒకళ్ళు, మామూలుగా లేదు. చెప్తుంటే చెప్తే దానికన్నా చూస్తే కూడా చాలా బాగుంటుంది. అయితే కార్ డ్రైవర్ అంటే ఓనర్ అతనే అనుకుంటా, అతను కూడా ఒక నాలుగైదు డజన్లు తీసుకొని వెళ్ళాడు. ఆ కాయలు చూసిన తర్వాత మేము తీసుకుంటాం చూసిన తర్వాత ఒక్కసారి ఒక నలుగురు ఐదుగురు వచ్చి వరుస పెట్టి వారు ఆ కాయలన్నీ తీసుకొని వెళ్తున్నారు. కాకపోతే అక్కడ వచ్చేపాటికి రేటు కూడా చాలా రీజన్గా ఉంది. మేము ఎక్కువ బేరం ఆడలేదు లేండి, ఎందుకంటే కాయలు చూస్తే చాలా బాగున్నాయి, మనకి ఎక్కడ దొరకవు కాబట్టి వాళ్ళకి ఒక రూపాయి ఎక్కువ ఇచ్చినా మనకు ఇబ్బంది లేదని చెప్పి ఉద్దేశంతో ఎక్కువ పెద్ద బేరం ఆడకుండా మేము తీసుకున్నాము. అయితే ఇంకా ఎక్కువ తీసుకుందామన్న ఉద్దేశం ఉంది కానీ ఇంట్లో చాలా కాయలు ఉన్నాయి ఆల్రెడీ మేము వెళ్ళేటప్పుడే, అందుకని చెప్పేసి పాడైపోతాయి అని చెప్పి ఇంకా తీసుకోలేదు మేము ఎక్కువ కూడా. తీసుకొని వెళ్ళిన తర్వాత ఇంటి దగ్గరికి వెళ్తుంటే చాలా స్వీట్గా ఉన్నాయి ఒక్కొక్క కాయ. ఏ కాయ కూడా ఇది బాగలేదని లేదు, అన్ని కాయలు కూడా చాలా స్వీట్నెస్గా ఉన్నాయి. ఫ్రెండ్స్, మీరు ఎప్పుడన్నా విలో ఉలవపాడు నుంచి వస్తే కనుక మీరు కూడా కాయలు తీసుకోండి, చాలా బాగున్నాయి, చాలా టేస్ట్గా ఉన్నాయి. అంటే వర్ణించలేము అనమాట, అంత టేస్ట్గా ఉన్నాయి అన్నమాట. మళ్ళీ ఇంకొక వీడియోతో కలుద్దాం ఫ్రెండ్స్. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ ఇంకొక వీడియోతో కలుద్దాం. జై హింద్, జై వాసవి.